అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Tenali మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం మూడు కిలోమీటర్ దూరంలో ఉండే, Tenali Chandole మెయిన్ రోడ్కి కిలోమీటర్న్నర దూరంలో ఉండే గణేష్ రోడ్ సెకండ్ లైన్లో మనకి రెండు వందల యాభై ఐదు గజాల రెసిడెన్షియల్ ఏరియాలో మంచి ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఇటు మనకి ఈస్ట్ ఫేసింగ్, అదేవిధంగా సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో చూస్తున్నారు కదండి ఈ ప్రాపర్టీ అనమాట. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి నలభై రెండు అడుగులు అండి, లోతు వచ్చేసరికి యాభై ఐదు అడుగులు వస్తుంది అనమాట. మొత్తంగా ఇది రెండు వందల యాభై ఐదు గజాల ల్యాండ్ అనమాట అండి. మనం ఇటు కమర్షియల్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట అండి. ఇక్కడ మనం గజం ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం పన్నెండు వేలు చొప్పున సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ అనేది పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఉందండి. సో మీరు కావాలంటే ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. మనకి మొత్తంగా ఇది రెండు వందల యాభై ఐదు గజాల ల్యాండ్ అనేది ముప్పై లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ నచ్చి మీకు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.